ద్రాక్ష పాత్ర అండి.
ఏ నా కెమెరా ఏంటి ఇలా ఉంది? ఏ నీ ఫోన్లో కెమెరా
ఈరోజు సెలవు పెట్టాను తెలుసా? హాఫ్ డే పెట్టాను. ఇవన్నీ అరేంజ్మెంట్ చూడాలి కదా ఇక్కడ.
ఒకసారి తీయండి, నా దాంట్లో క్లారిటీ రాదు.
వెళ్ళి తినిపించుకోండి ఇద్దరు.
జూమ్లో తీయకమ్మా, జూమ్లో క్లారిటీ ఉండదు.
నేను ఎలా
వీడియో. వెళ్ళు. నువ్వు కనిపించవే.
ఒకటే గ్లాస్ పెట్టు, బాటిల్ తీసి.
ఆ, ఆ. గ్లాస్ తీసి తీ, గ్లాస్ పెట్టు.
గ్లాస్ పెట్టు, వాటర్ బాటిల్ బాగు.
గోదావరి వాళ్ళు మీరు ఇటు కూర్చోవాలి. అందుకే అది
కాదు.
ట్రై చేయండి ఒకసారి. ఇందు
కూర్చోమంటే ఎలాగా?
ఒకటే.
యాక్చువల్లీ రెండు ఇద్దరు ఒక సైడ్ కూర్చుంటేనే బాగుంటుంది, పక్క పక్క.
అప్పుడు ఎలా
ఏ ఆ ఇద్దరు అటు సైడ్ కూర్చుంటేనే బాగుంటుంది.
తినిపించుకోవడం కావాలి కదా.
పక్కన ఎందుకు తినిపించుకుంటారు? అవుతుంది. ఎలాగో అన్నాలు కూడా రెండు ఇటు సైడ్ పెట్టారు.
కొన్ని కొన్ని అలా వడ్డించాలి అప్పుడు లైట్.
ఇది వస్తుంది.
ఓ పని చేయండి, కాదు, ఓ పని చేయండి, అందరూ చుట్టూ కూర్చుంటారు, అందరికీ తినిపించేయండి.
అంటే కాదు, ఇంకా వడ్డిస్తామండి, వడ్డించాలి ఉన్నారు కదండి.
అందరికి తినిపిస్తాం.
కాదండి,
ఫస్ట్ ఫస్ట్ అక్కడ
కాదు, వడ్డించాలి ఉన్నారు కదా, ఇంకా వేయాలి కదా.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోమ్మా ఇందు, అమ్మా ఇందు కూర్చోమ్మా, కూర్చో, కూర్చోమ్మా ప్రవళిక.
ఏ కూర్చున్నప్పుడు ఫోటో.
మీరు చేయండి, కూర్చోండి. నువ్వు కూడా కలిసి
అమ్మ, నన్ను ఇన్వాల్వ్ చేయకు, వీళ్ళు ప్లాన్ చేస్తారో నాకు తెలియదు.
చిన్నారి ఐటమ్స్ కూడా పెట్టుకో, మళ్ళీ వేయాలి కదా వెంట వెంటనే.
మనం
మనం
నిర్భయంగా పెట్టేయచ్చండి. ఆయన సిగ్గుపడాలి, మనం ఏం సిగ్గుపడకూడదు.
ఒక కండిషన్ అండి, స్వీట్స్ మాత్రం ఇంకా పెట్టకండి.
మిగిలినవన్నీ రిపీట్ ఉన్నాయి ఎక్సెప్ట్ స్వీట్స్.
స్వీట్స్ ఇంకా పెట్టకండి.
స్టార్ట్.
తినేకో.
నీకేం కావాలి చూసుకోండి. నీకు అది కావాలంటే అది ఇవ్వాలి కదా.
అందుకే
ఎదుర్కొంటే తీస్తున్నావా? ఏ ఇక్కడ కూర్చో, లేకపోతే నీకు కంఫర్ట్. ఆహా, ఇక్కడ కూర్చో అంటున్నా, ఇక్కడ కంఫర్ట్ ఉంటుంది. నువ్వు వీడియో తీస్తున్నావు, ఫోటో తీస్తున్నావు?
ఏంటి ఏదో తాగుతున్నారేంటి?
చిన్న టవల్.
మరి అలా కోపంగా పెట్టుకోకండి.
మన ఇష్టం.
అమ్మ చికెన్ చూసి
నీ లెక్కలు లేవు, ఆ లెక్కలు ఈ లెక్కలు లేవు, అన్ని తొయ్యాల్సిందే లోనికి.
వీడియోగ్రాఫర్ మనం ఎక్కువ అయిపోయాం.
ఆయన ఎవరో చెప్పిన 2 hours అని చెప్పి.
ఇలా కూర్చుంటే మరి
మనమే కదా, మనమే కదా.
సిరి సిరి కొంచెం కూర్చోవా?
కాదు, మా పేమెంట్ మాకు ఇచ్చేయాలి.
ఏ పేమెంట్ ఏంటి?
వీడియోగ్రఫీ. స్వీట్లానే ఉందంట, స్వీట్లానే ఉందంట.
అది కూడా తిని.
ఇందు ఆయనకి ఏది ఇష్టమో చాక్లెట్ పెట్టు.
ప్లేట్తో పడేలా తీయకు.
అది చూస్తా అంటే ఎట్లా తినాలి?
చేత్తోనే అండి.
అవును.
ఇప్పుడు అర్థమైంది. నువ్వు పెట్టేసి. హలో, నువ్వు కూడా తినిపించాలి, ఇప్పుడు అర్థమైందా?
అది తినేస్తుంది చూసావా, ఎలా తినేస్తుందో.
పర్లేదు,
పెట్టు, పక్కన పెట్టు.
తర్వాత
పెట్టేది కానీ మీ ఆయనకి.
నేను పెడతాను.
పెట్టేస్తాను మొత్తం ఇప్పుడు అది.
తీసి పెట్టేసే, సగం తీసి పెట్టే, ఇందు పెట్టించుకుని సగం తీసి పెట్టే.
ఏ అందులో వీడియో తీస్తున్నావా? అందులో వీడియో తీయే.
అరే పెద్ద తెరవాలి నోరు. చేత్తో పట్టుకోడు.
మా మధ్య కరెక్ట్ అయిపోయాడు, నువ్వు కూడా కానీ అలాగా.
అదే ఉంది, తినిపిస్తాను.
ఒకసారి వెళ్ళిపోతుంది చూడు.
కాదు, లైన్లో వచ్చారు.